తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, సుమన్ టీవీకి స్వాగతం. సాధారణంగా వివాహం అనేది మనిషి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా జీవితం అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి వివాహం చేసుకునే సమయంలో జాతకం అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందులో భాగంగానే ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం బాగుంటుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, వేదిక వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, వివాహం చేసుకోవాలి అని ఫిక్స్ అయిన తర్వాత వృషభ రాశి వారి గురించి తీసుకుంటే వృషభ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ రాశి వారి జోలికి అస్సలు వెళ్ళకూడదు అంటారు?
ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటే వీళ్ళు ఖచ్చితంగా మేషరాశి, మిథున రాశి రాశులకి వెళ్ళకూడదు.
పక్క పక్కన ఉన్నటువంటి రాశులకి వెళ్ళకూడదు.
అది సో వెళ్ళడం వల్ల ఏంటంటే వీళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏంటి అంటే మెయిన్ మేషరాశి వాళ్ళ తత్వం ఏంటంటే కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు కొంచెం లవబుల్గా ఉంటుంది. అంటే ప్రేమతత్వం కలిగిన వాళ్ళు, కొంచెం ఏదైనా చక్కగా సైలెంట్గా నిదానంగా చెప్పొచ్చు కదా, ఎందుకు అంత గట్టిగా చెప్తారు అనేసి. అలాగే మిథునంలోకి వచ్చిన వాడికి ఆ మాటలు మాంత్రికులు అనమాట వీళ్ళు. సో మాట్లాడు మాటలతో మాటలతో బోలని మాటలు మాట్లాడతారు కానీ చేతుల్లో ఏముండవు. సో వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే చేతలు కావాలి, దాని దగ్గర దానికి సాఫ్ట్నెస్ అంటే ప్రేమగా చెప్పేది నిదానంగా, నిదానమే ప్రధానం అన్నట్టు వీళ్ళ లైఫ్ అనమాట. ఎప్పుడు కూడా వీళ్ళు నిదానంగా ప్రధానంగా వెళ్ళాలి, ఏ విషయమైనా నిదానం వెళ్లకుండా వెళ్ళకూడదు అనే లక్షణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళకి జనరల్గా మేషరాశి వాళ్ళని చేసుకోవడం వల్ల ఇబ్బంది పడతారు, చాలా వరకు ఇబ్బంది పడతారు. చాలామంది వాళ్ళకి వీళ్ళకి అండర్స్టాండింగ్స్ చాలా వరకు చాలా మంది చూడండి, చాలా పెళ్ళి అవగానే ఒక వన్ వీక్ టెన్ డేస్కే డైవర్స్ తీసుకుని అంటారు. ఈ లక్షణం అనమాట. అసలు ఇంత కూడా సూట్ అవ్వదు అనమాట వీళ్ళకి, అందుకని చేసుకోకూడదు. సో మిథున రాశి వాళ్ళతో ఎందుకు చేసుకోకూడదు అంటే సరదాగా అబద్ధాలు ఆడడం, సరదాగా ఏడిపించడం, తర్వాత సరదా సరదాగా ఏదో ఒక అంటే ఏదో ఒక విషయాన్ని వాళ్ళు తిమ్మిని పంపించేయడం, అలా అలా లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో అది సో ఖచ్చితంగా వీళ్ళు అది భరించలేరు, సో తట్టుకోలేరు.
మిథున వాళ్ళకి
అంటే ఏ విషయమైనా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే అది హ్యాపీగా వాళ్ళు ఎంతవరకు తీసుకోవాలో తీసుకుంటారు, కానీ అలా చేస్తూ ఉంటే అసలు తట్టుకోలేరు. అందుకని చేసుకోవద్దని చెప్పేసి అన్నది అసలు మ్యాచ్ అవ్వని లక్షణం అనమాట. ఎందుకని ఎందుకు రీజన్స్ అంటే మెయిన్ రీజన్స్ ఏంటంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలి. ఇవాళ రోజున బయట ఏమైనా చేసుకోండి, కానీ ఇంట్లో at least wife and husband దగ్గర క్లారిటీ లేకపోతే ఇంకా వాళ్ళకి ఆ కాపురం చేసే విధానంలో ఇంకా కాపురం ఎందుకు చేయాలి అసలు అని అనే ఫీలింగ్ వస్తుంది కదా, ఇక్కడ కూడా అబద్ధాలు మోసాలు ఉంటాయి అనేసి. సో ఆ లక్షణాలు వీళ్ళు నచ్చదు కనుక ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు. సో బయట కొన్ని విషయాల్లో ఇప్పుడు మిథున రాశి వాళ్ళు వ్యాపారస్తులు అనుకోండి, కొన్ని కొన్ని రకాల వ్యాపారాల్లో కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఇంట్లో కొన్ని ఒక వైఫ్ ఫోన్ ఇచ్చి నేను లేనని చెప్పాలంటే వాళ్ళకి అది నచ్చదు.
అలాగే హస్బెండ్కి ఫోన్ ఇచ్చి నేను లేనని చెప్పండి, కొంచెం నేను ఇప్పుడు నేను డిస్టర్బ్ చేస్తాను బాగా అని అంటే అతనికి అనుమానం వచ్చేస్తుంది, ఏంటి ఇలా చెప్తుంది నాతో చెప్పిస్తుంది అని చెప్పేసి. సో ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న విషయాల్లో పెద్ద పెద్ద గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న విషయాల్లో అడ్జస్ట్మెంట్ అవ్వలేకపోతున్నాం, చాలా రోజులు నుంచి అడ్జస్ట్ అవుతున్నాం, ఇప్పుడు అందుకే డైవోర్స్ తీసుకొని చాలా మంది ఉన్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి కూడా డివోర్స్ తీసుకొని వచ్చేస్తారు, ఇన్నాళ్ళు భరించాను భరించలేకపోతున్నాను ఇంకా నేను, నా వల్ల కాదు అనేసి. సో ఏ ఎందుకంటే ఈ ట్రాన్స్పరెన్సీ అనేది వీళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉండదు ఈ రాశి లక్షణాలు వాళ్ళకి, అందుకని చేసుకోవద్దని. సో చెడ్డవాళ్ళు అంటే కాదు, ఆ పరిస్థితుల ప్రభావం బట్టి వాళ్ళు అలా మారుతారు. ఆ మార్పు భరించడం
అదే ఒకరి మనస్తత్వాలు ఒక్కొక్కరి ఒకరికి సెట్ కాకుండా ఉంటాయి.
సెట్ కాకుండా ఉండడం వల్ల ఇబ్బందులు, ఇది మెయిన్.
లగ్నాల వైజ్గా చూసుకునేటప్పుడు ఎలా చూసుకోవాలి?
లగ్నం వైజ్ ఖచ్చితంగా కూడా సేమ్ వృషభ లగ్నం, వృషభ లగ్నం వాళ్ళకి మిథున లగ్నం పడదు, అలాగే మేష లగ్నం పడదు, చేయకూడదు అది. అందుకే ద్వితీయ వ్యయాధిపతి. సో ద్వితీయమైన కుటుంబ స్థానం, కుటుంబ స్థానం ప్రశాంతంగా ఉండకుండా దాంట్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి, కాపురం చేయలేరు. వ్యయ స్థానాధిపతి వ్యయంలో ఎప్పుడైతే పడిందో అది లగ్నం, డెఫినెట్గా అది సయ్య సుఖం అంటారు, తర్వాత ఖర్చులు అంటాము, ఏమైనా ఉండొచ్చు. సో అంటే లాసెస్ బిజినెస్ అంటే ఈమె వివాహం అవగానే కొంచెం చూడండి, అమ్మాయి వివాహం ఏ ముహూర్తం అడుగుపెట్టిందో మా ఇంట్లో జరిగింది, ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి, అది ఆ అమ్మాయి వల్ల వచ్చిందా లేకపోతే మామూలుగా వచ్చిందో అని అంటారు. కొన్ని విషయాల సిచ్యువేషన్స్లో ఇలా వీళ్ళకి స్టార్ట్ అవుతుంది ఇబ్బందులు, అది ఇద్దరికీ ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషం వాళ్ళు జరగలేదు అనుకోండి, వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ అడుగుపెట్టిన టైంలో ఈ అమ్మాయిని అన్నారు కనుక ఈ అమ్మాయికి లైఫ్ లాంగ్ బాధపడుతుంది. ఒకవేళ ఆ అబ్బాయిని వివాహం చేసుకుని చాలామంది చూడండి, వివాహం అయిన తర్వాత ఏదో ఒక బిజినెస్ లాసే చాలా అప్పులు ఉండిపోయి ఆ అప్పులు తీర్చాల్సి వస్తుంది, వైఫ్ జాబ్ చేసి తీరుస్తుంది. అది కూడా ఇది ఒక రీజన్స్ అనమాట ఈ లగ్నాల వల్ల. సో జాతకం ప్రకారం తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా లగ్నాలు ఖచ్చితంగా చెక్ చేసుకొని, పాయింట్స్ ఎన్నో వస్తాయి చెక్ చేసి, నక్షత్రాలు కూడా చెక్ చేసుకొని వివాహం చేసుకోవాలి. ఒకవేళ ఏమి తెలియని వాళ్ళైతే కనీసం రాశి అయినా చూసుకొని చేసుకుంటే అట్లీస్ట్ ఈ రాశితత్వం ఏంటంటే మనస్తత్వాలకి దూరంగా, ఆ మనస్తత్వం ఈ మనస్తత్వం కలవదు కనుక వీళ్ళు కొంచెం దూరంగా ఉండడం వల్ల మంచి జరుగుతుంది. అందుకే చేసుకోవద్దని చెప్పి. అది బేసిక్గా మంచి వాళ్ళు కాదని కాదు, ఎవరికి వాళ్ళే మంచి వాళ్ళు, కాకపోతే ఒకరికొకరు పడదు అంతే.
అదే వాళ్ళకు పడినటువంటి రాసులు ఏముంటాయి?
వృషభ రాశి వాళ్ళకి కన్యా రాశి, మిథునం పడదు, కన్య పడుతుంది మళ్ళీ.
ఓకే.
సో మిథున రాశి మళ్ళీ బుధుడు అధిపతి, కన్యా రాశి కూడా బుధుడు అధిపతి, కానీ అయినా సరే కన్యా రాశి పడుతుంది. తర్వాత మళ్ళీ వీళ్ళకి మీనరాశి పడుతుంది. అందుకని వీళ్ళ ఆలోచన విధానం వీళ్ళ ఆలోచన విధానం కొంచెం బాగుంటుంది.
అయితే సేమ్ రాశి వాళ్ళు సేమ్ రాశి వాళ్ళు ఉండే వాళ్ళని వివాహం చేసుకోవచ్చా?
చేసుకోవద్దు, చేసుకోకూడదు. ఎందుకు అంటే సేమ్ ఒకటే ఒకటే ఆలోచన ఉంటాయి ఇద్దరును. సో దీనికి ఏం చెప్పాలనిపిస్తే తను చెప్తే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తుంటే, అలాగే తను చెప్పాలన్న విషయం తిని చెప్తూ చెప్తూ వెయిట్ చేస్తూ టైం వేస్ట్ అవుద్ది. పోట్లాడుకున్నారంటే ఇద్దరు ఒకేసారి పోట్లాడుకుంటారు. సో ఎవరు సారీ సారీ చెప్పుకోరు. ఏదైనా గొడవ వచ్చిందంటే ఎవరికి ముందు కాంప్రమైజ్ అవ్వాలంటే ఎవరు కాంప్రమైజ్ అవ్వలేరు, ఇద్దరికి ఈగో ప్రాబ్లం ఉందనుకోండి.
ఓకే.
సో అందుకే ఒక రాశి వాళ్ళు ఒక రాశి వాళ్ళు చేసుకోవద్దని చెప్పేది. అందుకే ఒకేలా ఉంటారు ఇద్దరు ఆలోచనలు. ఆ ఒకేలా ఉన్నప్పుడు ఎవరు కాంప్రమైజ్ అవుతారు? ఇక
వ్యాపార భాగస్వాములుగా చేసుకోవాలంటే ఏ రాశి వారిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది వీళ్ళు వృషభ రాశి వాళ్ళని?
వృషభ రాశి వాళ్ళు సింహరాశి, తర్వాత కన్యారాశి వీళ్ళ భాగస్వాములు బాగుంటుంది. వాళ్ళ వీళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ బాగుంటుంది. మాట్లాడే విధానం కానీ చేసే విధానం కానీ బాగానే ఉంటుంది, చేసుకోవచ్చు. వివాహానికి మాత్రం మళ్ళీ తులారాశి పనికిరాదు.
అయితే వివాహానికి కొంచెం అటు ఇటుగా వేరే రాసులు ఉన్నాయి, వ్యాపార భాగస్వామ్యానికి వేరే రాసులతో కొంచెం.
వేరే రాశి కంపల్సరీగా ఉంటాయి. కొన్ని విషయాల్లో మ్యాచ్ అవుతాయి నాన్న, కొన్ని విషయాలు మ్యాచ్ అవ్వవు. కొంతమంది అస్సలు వ్యాపారానికి పనికిరారు, వివాహానికి పనికిరారు, అసలు ఫ్రెండ్షిప్ కూడా పనికిరారు. జనరల్గా ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు వాళ్ళకి సెట్ అవుతుంది.
అయ్యో,
ఏమో ఎప్పుడు చూసినా ఏదో పెద్ద విరోధ స్వభావాలకు ఇద్దరు మాట్లాడుకో అసలు చూసుకొని ఎలా వెళ్తాం అని చెప్పేసి చాలా మంది చూస్తుంటాం.
వెన్నుపోటు పొడిచే ఫ్రెండ్స్ అవుతారా?
లేదు లేదు అసలు ఎందుకో నచ్చదు అంతే. చాలామంది చూడండి ఒక ఆఫీస్ వర్క్ చేస్తూ కొన్ని ఏళ్ళుగా వర్క్ చేస్తారు కానీ హాయ్ బాయ్ కూడా అనుకోరు కనీసం, అలా వెళ్ళిపోతుంటారు. అది ఎందుకు ఏమో తెలీదు, ఆయన వల్ల నాకే శత్రువు లేదు, నాకు ఆయన వల్ల నాకు నష్టం జరగలేదు, కానీ నేను నన్ను చూస్తే ఆయన మాట్లాడు, ఆయన చూస్తే నేను మాట్లాడు అనే ఫీలింగ్ ఉంటుంది. సో ఈ కలవను అన్నట్టు అంతే. దీనివల్ల నష్టం ఉందని కాదు, కలవరు అంతే.
అమ్మ, వృషభ రాశి వారు ఏ రాశి వారితోటి కలిసి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, సో వాళ్ళకి ఏ రాశులు నప్పుతాయి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.